హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ కువైట్లో జరిగిన కొన్ని సంఘటనలు. నా నేను ఇప్పుడు కువైట్లో ఎట్లేదన్నా కూడా ఒక పది సంవత్సరాల నుంచి డ్రైవర్గా అయితే పనిచేస్తున్నాను ఇంట్లోనే. కానీ నాకు ఈ పది సంవత్సరాల్లో నా ఎక్స్పీరియన్సు, ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనలు, మా ఫ్రెండ్ సర్కిల్లో జరిగిన కొన్ని సంఘటనలు, ఇలాంటివన్నీ బేస్ చేసుకొని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే కువైట్ వాళ్ళ ఇండల్లో చాలామంది వచ్చేసి ఈ లైంగిక సంబంధాలు అనేది పెట్టుకుంటూ ఉంటారు పని మనుషులతో. అది పెట్టుకోవడం వల్ల చాలా ఇబ్బందుల పాలైతే అవుతూ ఉంటారు. అలాంటివి అయితే పెట్టుకోకుండా జాగ్రత్తగా మనం పని చేసుకుంటే ఇక్కడ బాగుంటుంది. అది పెట్టుకోవడం వల్ల చాలా అనర్థాలు అయితే చాలా అనర్థాలకైతే ఖచ్చితంగా దారితీస్తుంది. ఇక్కడ ఎండలో పనులు చేసే డ్రైవర్లు ఏమనుకుంటూ ఉంటారంటే, మనం తప్పు చేస్తున్నాం ఎవరికి తెలుస్తుందిలే, ఏంటి చూస్తున్నారా కువైటోళ్ళు, వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఏంటి అని అదొక గుడ్డి నమ్మకంతో అయితే పోతా ఈ సంబంధాలు అనేది పెట్టుకుంటా ఆ వేలో పడినారంటే ఇంక దాంట్లో నుంచి గడ్డకు రావాలంటే మనిషి వచ్చేసి ఒకటి దెబ్బ తినిన దాకా అయితే దాంట్లో నుంచి బయటికి రాలేడు. ఆ దెబ్బ తినకముందే బయటకు వచ్చినోడైతే దీంట్లో నుంచి తప్పించుకోగలుగుతాడు. ఈ వీడియో చూసిన కొంతమంది డ్రైవర్లు ఏమనుకుంటా ఉంటారంటే, కువైట్లో పనిచేసే వాళ్ళైనా వీళ్ళు మాకు తెలుసులే, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఇటు వాటిల్లో మేము చాలా జాగ్రత్తగా ఉంటాము, మాకు తెలియదు ఏముండదు, ఇంకేమన్నా పని ఉంటే పని చూసుకో, ఇట్లా వాటి గురించి చాలు చేసి మాట్లాడడం అని అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేస్తారు కొంతమందికి నచ్చనప్పుడు. దానికి మనం ఏం చేయలేము మనం, ఎందుకంటే మన ఎక్స్పీరియన్స్ బట్టి మనం చెప్తూ ఉంటాము. అంటే అట్లా నచ్చని వాళ్ళకి నచ్చని వాళ్ళకి నచ్చదు, కొంతమందికి నచ్చే వాళ్ళకి నచ్చుతుంది కదా అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా కువైట్కి వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం తెలీదు, ఇండియాలో లాగానే ఇక్కడ ఉంటుందేమో అనే ఉద్దేశంలో అయితే ఉంటారు కదా ఇంట్లో పనిచేసినప్పుడు. వాళ్ళు వీళ్ళు ఏం తెలియదు, కొత్తగా వచ్చినారు, అవతల వాళ్ళ తప్పు ఉండి కూడా వాళ్ళు ఏదన్నా ఆ దారిలోకి లాగినప్పుడు వీళ్ళు కొద్దిగా ఆ దారిలోకి వెళ్ళొచ్చు కదా. వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళకి తెలియదు తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, ఏంటి ఏంది విషయం అనేది. అందుకని అయితే నేను ఈ దీని గురించి మాట్లాడాలని మాట్లాడుతున్నాను. ఆ తప్పుడు మార్గంలో పోయేటప్పుడు ప్రతి ఒక్కరి ఫీలింగ్ ఏమ ఎలా ఉంటుంది, నేను దొరకనులే, నేను దొరకను, అయినా ఎలా తెలుస్తుంది ఏంటి, నాకు తెలియదు ఏముండదు ఇంట్లో, నేను చాలా సంవత్సరాల నుంచి సీనియర్ని అని కొంతమంది అనుకుంటారు. కొత్త వాళ్ళు అయితే ఏమనుకుంటా ఉంటారు, ఏం కాదులే అనే ఒక గుడ్డి నమ్మకంతో అయితే పోతూ ఉంటారు. ఎప్పటికైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏందిరా అంటే, అదేందో దొరికితే దొంగ, దొరకకపోతే దొర అంట. దొరకనంత వరకు మనం చేసే ఆగడాలన్నీ కొనసాగుతూనే ఉంటాయి. దొరికిన తర్వాత అయితే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఎప్పటికైనా కూడా పెద్దోళ్ళు శాస్త్రం చెప్పినట్టు దొంగతనము, ఇలాంటి సంబంధం ఎప్పటికైనా బయటపడక తప్పదంట. అలాంటిది మనం అట బయట పడక ముందునే దాంట్లో నుంచి గడ్డకొచ్చి మనం ఏదో ఇక్కడ పని చేసుకుంటున్నాము హ్యాపీగా, మన పని ఏదో మనం చేసుకొని జీతం తీసుకొని హ్యాపీగా ఇంటికి పంపించుకొని ఫ్యామిలీతో సంతోషంగా ఉంటే బాగుంటుంది. కానీ మనం వచ్చి ఇక్కడికి వచ్చి లేనిపోని రిలేషన్లన్నీ పెట్టుకొని, ఎందుకంటే ఇక్కడ కోయేటోళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కనీసం మనం చూస్తేనే వాళ్ళు ఒప్పుకోరనమాట. అంత టెంపర్ ఫీల్ అయిపోయి కొట్టను కూడా కొడతారు. అలాంటిది ఇలాంటి సంబంధాలు పాడు పెట్టుకొని ఇంట్లో ఇలా ఉండి రేపు తెలిసిందంటే సిట్యుయేషన్ ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే చాలా ఘోరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆ క్షణికావేశంలో ఏమైనా చేస్తారు. అసలు ఇది చేస్తారు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పలేం. ఒకవేళ దొరికితే మా కోయటోడు ఇలా రియాక్ట్ అవుతాడులే, మా కోయటోడు ఇలా రియాక్ట్ అవుతాడులే అనుకుని కొంతమంది వాళ్ళ వాళ్ళ ఊహల్లో వాళ్ళు తేలిపోతూ ఉంటారనమాట. కానీ మనం అనుకున్నట్టు వాళ్ళు చేయరు, వాళ్ళు అనుకున్నట్టే వాళ్ళు చేస్తారనమాట. ఆ సిచ్యువేషన్లో వాళ్ళ మైండ్లో ఏం తడుతుందో అదే చేస్తారు వాళ్ళు. అంతేగాని మనకు నచ్చినట్టు వాళ్ళు చేయరు. కొంతమంది ఇంకా అస్సామే. ఇంక తర్వాత కొంతమంది అయితే లీగల్గా కువైట్ రూల్స్ ప్రకారం పోలీసు వాళ్ళకి అప్పచెప్పడము, తర్వాత ఆ పోలీసు వాళ్ళు తరపున వాళ్ళు ఫింగర్లు వేసి ఇంటికి పంపించడము, జైల్లో కొద్ది రోజులు ఉంచడము, తర్వాత ఫింగర్లు వేసి ఇంటికి పంపించడము. మనం ఏదో ఇక్కడ అప్పులు తీర్చుకోవడానికి ఏదో పని చేసుకోవడానికి మనం కువైట్కి వస్తే ఇలాంటివన్నీ చేసి ఈ పోలీసు వాళ్ళు బా ఈ పోలీసు వాళ్ళకు దొరికి ఈ ఈ కువైట్ వాళ్ళకు దొరికి ఆ కువైట్ వాళ్ళు తీసుకొని పోయి పోలీసు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు జైల్లో వేసి మనల్ని మనల్ని చిత్రహింసలు పెట్టి తర్వాత ఫింగర్లు వేసి ఈ కువైట్ లైఫ్ అనేది లేకుండా ఇంటికి పంపించేస్తారు. తర్వాత ఇంటికి పోయినాక రియలైజ్ అవుతాడు మనిషి, నేను నేను ఆ రోజు ఆ పని చేయకుండా ఉంటే చాలా బాగుండేది, అనవసరంగా నేను అక్కడ కువైట్లో ఇలా రిలేషన్లు పెట్టుకొని ఇలా సర్వ జీవితాన్ని ఇప్పుడు సర్వనాశనం చేసుకుంటున్నాను అని ఎప్పుడు అనిపించదు. ఇంటికి పోయి అక్కడ కష్టాలు పడుకుంటా, డబ్బులు లేక ఇబ్బందులు పడతా, అప్పులు పాలయ్యి ఇలాంటివన్నీ జరిగినప్పుడు మనిషి రియలైజ్ అవుతాడు రియలైజ్ అవుతాడు అనమాట. అక్కడికి పోయి రియలైజ్ అవ్వకముందే ఇక్కడే మనం కరెక్ట్గా ఉంటే మన జీవితం బాగుంటుంది, మనము బాగుంటాము, అన్నీ బాగుంటాయి కదా. కొందరు కోయేటోళ్ళు ఇక్కడ చాలా మెంటలు మెంటల్ మనుషులు అన్నమాట వాళ్ళు. కొంతమంది ఈ విధంగా జరిగింది అని తెలుస్తానే దివానీలకు తీసుకొని పోయి ఆ చుట్ట ఒకటి తీసుకొని ఏమి పొలిచి పొలిచి తంతారు, పిచ్చులు పిచ్చులు కొడతారు, ఆ రేంజ్లో కొడతారు అనమాట కోయేటోళ్ళు. కొంతమంది ఏం చేస్తారు, మంచోళ్ళు అయితే మన ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు కదా ఇది అది అని ఎందుకు అని ఇద్దరిని వచ్చేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్తారనమాట. ఈ విధంగా చేసినారు, ఇది పరిస్థితి ఇది అని. వాళ్ళు లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలో అలా ప్రొసీడ్ అవుతారు కువైట్ వాళ్ళు, కువైట్ రూల్స్ ప్రకారం. అలా ఉంటుంది అనమాట సిచ్యువేషను. ఎందుకు వచ్చిందంతా ఇవన్నీ మధ్యచాలు మనకి ఇక్కడ కువైట్లో? ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం అనమాట. ఇవన్నీ జరగకపోతే మనకెందుకు దీని గురించి మాట్లాడడం ఎందుకు? ఎందుకంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, ఏదో మంచి మార్గంలో నడుస్తారు, హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. కానీ లేకపోతే దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఏదో చెప్పాలని అయితే చెప్తున్నాను వీడియో. ఈ టాపిక్ గురించి మాట్లాడమే నాకైతే ఇష్టం లేదు. ఏదో కొందరు నా ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు వీళ్ళు కొందరు మాట్లాడమంటే, ఇటా మన ఫ్రెండ్ ఒకప్పుడు ఇలా ఉన్నాడు కదా కోయటోడి దగ్గర ఇలా కింద పడి తనిచ్చుకున్నాడు కదా, వాడు ఆ పక్క ఊరోడు ఇలా ఉన్నాడు కదా, ఇప్పుడు వాడి జీవితం చూడు ఎట్ట అయిపోయిండదో, ఇంటికి పోయి బయలుదేరి పని అయిపోతున్నాడు, అక్కడ ఎంత అవసరాలు పడుతున్నాడో, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. ఏదో ఇది ఒక మంచి మెసేజ్ లాగా ఉంటుంది, మన వంతు సాయం మనం చేయాలా, మనం ఏదో మనం తెలియని వాళ్ళకు తెలిసేలా చేయడంలో తప్పు లేదు కదా.
అనని ఏదో మా ఫ్రెండ్ సర్కిల్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ వీళ్ళు చెప్పడం వల్ల నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఓన్లీ అబ్బాయిలకే కాదు వర్తించేది, అమ్మాయిలకు కూడా. వాళ్ళు ఈ వీడియో చూసింటే వాళ్ళు ఎవరైనా కూడా ఇద్దరికీ వర్తిస్తుంది. మన జాగ్రత్తలో మనం ఉండి హ్యాపీగా పని చేసుకొని ఇంటికి డబ్బులు పంపించుకొని, మనకు ఫ్యామిలీ, పిల్లోళ్ళు, భర్త, తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ రిలేషన్లు ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఇంటికి వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. ఇంకే ఉద్దేశం అయితే లేదు. ఈ వీడియో కూడా మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.